గురుం నమామి. శ్రీమత్పరం బ్రహ్మ గురుం నమామి. నమో వేదాంత వేద్యాయ విమలమచల స్వరూపాయ సమరసానంద దీక్షాయ సద్గురు మోద కృష్ణయ తే నమో నమః. ఈరోజు సర్వాంగ సుందరమైనటువంటి యొక్క ఈ నూతన ఆశ్రమంలో పీఠాన్ని అధిష్ఠించి పూజలు అందుకున్నటువంటి యొక్క పుణ్యమూర్తులు మనకు సాంప్రదాయంలో ఆదిగురువు దక్షిణామూర్తి అయితే మధ్యన వచ్చినటువంటి వారు సాందీప శ్రీకృష్ణ పరమాత్మలు. మరి మన గురువు మొదలుకొని అస్మద్గురు సమారంభం
కృష్ణ సాందీప మధ్యమం ఓంకార
దక్షిణామూర్తి పర్యంతం వందే గురు పరంపరమని విష్ణుమూర్తి పర్యంతం అన్నారు, ఓంకార పర్యంతం అన్నారు, ఎవరు వాళ్ళు చెప్పారు అనుకోండి. కానీ ఆదిగురు దక్షిణామూర్తి. అక్కడి వరకు మనం చూసినటువంటి స్వామి శ్రీకృష్ణ పరమాత్మ వారికి తత్పరంపరలో వెలిసినటువంటి శ్రీధర శివరామ దీక్షిత వారు, భాగవత కృష్ణ ప్రభుల వారు, వివేకానంద బండారు సుబ్బయ్యాల వారు, సమరసానంద వెంకటేశ్వర వారు, నిరంజనానంద రామకృష్ణాల వారు. కాబట్టి అటువంటి యొక్క మరి మందిర నిర్మాణం చేసి ఎన్నో వ్యయప్రయాసాలు కోర్చి ఎంతో ఖర్చులకు పడి చాలా ఒక్కటే కాబట్టి తన యొక్క ఇష్టదైవమైనటువంటి గురుదేవుని నమ్ముకొని ఇంత పెద్ద పని చేసి మనందరినీ కూడా తీసుకొచ్చి ఈ కార్యక్రమాన్ని నిర్వర్తింపజేసినటువంటి వెంకటలక్ష్మమ్మ గారికి సద్గురుమూర్తి మంచి ఆయుష్ని, మంచి ఆరోగ్యాన్ని ఇచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని తన గురువారి యొక్క చెప్పినటువంటి బోధని ఇంకో ఎంతో మందికి ఆమె అందించి ప్రచారం చేసి బాగా అభివృద్ధి చేయాలని చెప్పని కోరుకుంటూ ఆ గురుమూర్తి ఆమెకు సర్వారిష్టాలని నెరవేర్చాలని కోరుకుంటూ గురుదేవులైన రామకృష్ణ గారికి నమస్కరిస్తూ మరి ఈ యొక్క వేదికపై ఉన్నటువంటి పెద్దలు, మనకు మదనపల్లె గురుపీఠ రాజయోగాశ్రమ సేవా సమైక్య అఖిల భారత ప్రధాన కార్యదర్శి అయినటువంటి శ్రీ సమర్థానంద తిరుపతయ్య స్వాముల వారికి, అదేవిధంగా సహాయ కార్యదర్శి అయినటువంటి శ్రీ పూర్ణానంద రాధాల నాగేశ్వరరావు గారికి, అదేవిధంగా శ్రీ సేవానంద బ్రహ్మానందాచార్యుల వారికి, కేంద్ర కమిటీ సంయుక్త కార్యదర్శి స్వాముల వారికి, చిత్తూరు జిల్లా అధ్యక్షులు మళ్ళీ మరి కాబట్టి ఆయన రెండు పోస్టులు భుజాల మీద వేసుకొని ఈ యొక్క బాధ్యతలన్నీ వహించి కార్యక్రమాలను చేస్తూ ప్రచారం చేయాలని చెప్పని కోరుకుంటూ, వచ్చినటువంటి భక్తులందరికీ, గురువులకు అందరికీ కూడా శిరస్సు వంచి నమస్కరిస్తూ, ఇలాంటి యొక్క ఆశ్రమాలు మనకు చాలా ఆదర్శప్రాయం. సన్మార్గులయ్యుండి అట్టి సన్మార్గులందు ఈ ఒకడు వేదాంత శ్రవణము శ్రద్ధతో వినిపించు భక్తి వైరాగ్యముల భజన చేయువారు. లక్షకొక్కండు మూల సూర్య పరమాత్మయందు కోటికొక్కండు పరిపూర్ణ బోధ కొరకు. కాబట్టి అటువంటి యొక్క పాటుపడినటువంటి వాళ్ళంతా మనమందరం కూడా ఏ కోవకు చెందిన వాళ్ళము, లక్షకు చెందిన వాళ్ళమా, 1000కి చెందిన వాళ్ళమా, 100కి చెందిన వాళ్ళమా, కోటికి చెందిన వాళ్ళమా అర్థం చేసుకొని మనకు మనమే చెప్పుకోవాలి, మనం మనమే దృఢం చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి యొక్క పరిపూర్ణ బోధ, కోటికొక్కరికి అందేటువంటి యొక్క పరిపూర్ణ బోధని, అది కూడా ఎన్నో జన్మల సుకృత ఫల విశేషం ఉంటే పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్య వశము చేత పుట్టవలెను. అట్లు కాకపోతే అతి కష్ట సాధ్యము. అంటే మరి ఎన్ని జన్మల సుకృత ఫల విశేషం ఉంటే మనం ఈ బోధకు వస్తాము? చూడండి, ఇప్పుడే మనం విచారిస్తే మన పక్కన లేరు, ఈ పక్క లేరు, ఆ పక్క లేరు, వెనుక లేరు, ముందులో లేరు, ఎవరు లేరు. ఈ బోధలో, ఈ సాంప్రదాయంలో ఎవరు లేరు. మనము ఎందుకున్నామంటే ఒక వెంకటలక్ష్మి వచ్చి ఏం జరిగింది, ఆమె కూతుళ్ళు, ఆమె అల్లుళ్ళు, వాళ్ళు అందరూ కూడా ఉపదేశం అయ్యి ఈ ధర్మంలో చేరినారు. కాబట్టి అలాగే ఒకరి ద్వారా ఒకరు చేరతారన్నట్టుగా దానికి సుకృత పుణ్య ఫల విశేషం ఉండాలి. అనంతకోటి జన్మాని ఆత్మజ్ఞానంచ లభ్యతే, ఆత్మజ్ఞానం అనంతాని లభ్యతే పూర్ణబోధ అంటారు. కాబట్టి ఇట్లా వచ్చినటువంటి వాళ్ళం కూడా ఉపదేశం అయినామంటే మనలో ఉన్నటువంటి యొక్క ఉద్దేశాలన్నీ మారాలి.
మన భావాలు మార్పు రావాలి, మనలో ఉన్నటువంటి నడక మార్పు రావాలి, మన బట్ట మారాలి, పొట్ట మారాలి, చూపు మారాలి, మాట మారాలి, ఏమి మన యొక్క నలుగురి భావనంతా మారాలి. మారితే ఊరందరూ కూడా భక్తులు అయిపోతారు, కాదని కాదు. మనము ఉపదేశమైనమే కానీ ఉపదేశాలు కొత్తవి, ఉద్దేశాలు పాతవి. ఏం బాగుంటుంది? ఎవరికి నచ్చుతుంది అది? ఎవరికి నచ్చదు కదా. కాబట్టి అట్లనే మనకు చెప్తారు పెద్దలు, ఏమి లక్ష్యశుద్ధి కలగాలంటే, చిత్తశుద్ధి కలగాలంటే లక్ష్యశుద్ధి కావాలి. లక్ష్యశుద్ధి కావాలంటే ఎట్లా కావాలి? గురువు చెప్పినటువంటి యొక్క మంత్రాన్ని మనము అక్షరానికి లక్ష జపం చేయాలి. విన్నావా? రాత్రి ఒక పెద్ద ఆయన మాట్లాడిండు, గురుమాన మంత్రం అంటే అది పనికిరాదు అన్నాడు. మీరు విన్నారో లేదో, విన్నావా? అంటే అది ఎంత దుర్మార్గమో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి. విన్నావా అని చెప్పంటారంటే ఆయన ఏదో స్వర్గాన్ని తీసుకొచ్చి మనం ముందర పెట్టి చూపెట్టినట్టుగా మాట్లాడినాడు. కాబట్టి అటువంటివి కాకుండా మనమందరం కూడా మన పెద్దలు ఒక సోపానం ఏర్పాటు చేసినారు, అంటే ఒక క్రమశిక్షణ ఏర్పాటు చేసినారు, ఒక నియమావళి ఏర్పాటు చేసినారు. ఎక్కడికెళ్ళి ఎక్కడ బోధించాలి, ఎక్కడికి ఏది బోధించాలి, ఏం చెప్పినాక ఏం చెప్పాలి, ఏం చెప్పినాక ఏం చెప్పాలి, ఏం చెప్పినాక ఏం చెప్పాలి అని చెప్పాలి తెలియజేశారు. ఆ పద్ధతి ప్రకారంగానే మనం పోవాలి. పోతే మనము కళ చేరుతాం. కింద మెట్లు ఎక్కని మేడపైకి 10 మెట్లు ఉన్నాయి. కింద మెట్టు ఎక్కని పై మెట్టు ఎక్కగలమా? ఎక్కుతామా? సాధ్యమా? కాదు. దానికి మాట్లాడితే ఎలా ఉంటుంది? కాబట్టి అది కరెక్ట్ కాదు. మనకు చెప్పినటువంటిది యొక్క పెద్దలు చెప్పినటువంటి విషయం ఏంటంటే, మనకు మొట్టమొదట వాళ్ళు చెప్పినటువంటిది బోధలో కొన్ని సబ్జెక్టులు, కొన్ని మెట్లు చెప్పినారు. ఆ స్టెప్ బై స్టెప్ మనం వెళ్తేనే కానీ మనం పైకి వెళ్ళలేము, లేకపోతే వెళ్ళలేము. అలాగే ఒక ఆయన కష్టపడి ఒక 20-30 లక్షలు సంపాదించుకొని ఒక మంచి ఆర్కిటెక్ట్ ఇంజనీర్ని పిలిచి ఇల్లు కట్టుకోవాలని చెప్పని ప్రయత్నం చేసినాడు. అందరూ మంచి మంచి ఇల్లు కట్టుకున్నారు, నేను కూడా ఇల్లు కట్టుకోవాలని చెప్పని ఓ ఇంజనీర్ని పిలిచి ఆయనతోటి ప్లానింగ్ చేయించి ఎస్టిమేట్ చేయించిండు. చేపిస్తే ఆయన, అయ్యా ఇంత ఈ పద్ధతిలో ఇల్లు కడితే 2 బెడ్రూమ్లు, ఒక కిచెను, ఒక హాలు ఈ విధంగా చేస్తే ఏమి ఈ ఇంటికి ఓ 30 లక్షలు అయితే అన్నాడు. అతను ఏమన్నాడంటే దాని పైన కడితే ఎంత అవుతుంది అన్నాడు. దాని పైన కడితే ఓ 15-20 లక్షలు అయిపోతుంది అన్నాడు. అయితే కిందిది వద్దు, పైన కట్టి నాకు అన్నాడు. సాధ్యమా? అవుతుందా? అది కట్టించగలరా ఎవరైనా? అలా కాదు. ఇది మనకు ఈ బేస్ పునాది ఎంత గట్టిగా ఉంటే అంత పైన మనం ఎన్ని మేడలైనా కట్టుకోవచ్చు. అందుకే దానికి ఒక పునాది వేసి ఒక మంచి సిలబస్ తయారు చేసి పెట్టారు మన పెద్దలు. దానికి కారకము, సాంఖ్యము, అమనస్కము, మహావాక్య నిర్ణయార్థము, పిండ బ్రహ్మాండ నిరూపణ, సప్తచక్రాత్మ నిరూపణ, ఆత్మవస్తు నిశ్చయము, దాని తర్వాత ఏమి తత్వమస్యాది మహావాక్యాలు క్రియ చేసినాక ఇప్పుడు పరిపూర్ణ బోధ చెప్పినారు. కాబట్టి అటువంటి యొక్క పాటుపడినటువంటి వాళ్ళంతా మనమందరం కూడా ఏ కోవకు చెందిన వాళ్ళము, లక్ష చెందిన వాళ్ళమా, 1000కి చెందిన వాళ్ళమా, 100కి చెందిన వాళ్ళమా, కోటికి చెందిన వాళ్ళమా అర్థం చేసుకొని మనం మనమే చెప్పుకోవాలి, మనం మనమే దూరం చేసుకోవాలి. కాబట్టి ఇటువంటి యొక్క పరిపూర్ణ బోధ కోటికొక్కరికి అందేటువంటి యొక్క పరిపూర్ణ బోధని అది కూడా ఎన్నో జన్మల సుకృత ఫల విశేషం ఉంటే పూర్ణ బోధ కొరకు పురుషుండు బహుజన్మ పుణ్య వశము చేత పుట్టవలెను. అట్లు కాకపోతే అతి కష్ట సాధ్యము. అంటే మరి ఎన్ని జన్మల సుకృత ఫల విశేషం ఉంటే మనం ఈ బోధకు వస్తాము? చూడండి, ఇప్పుడే మనం విచారిస్తే మన పక్కన వాళ్ళు లేరు, ఈ పక్క లేరు, ఆ పక్క లేరు, వెనుక లేరు, ముందులో లేరు, ఎవరు లేరు. ఈ బోధలో, ఈ సాంప్రదాయంలో ఎవరు లేరు. మనము ఎందుకున్నామంటే ఒక వెంకటలక్ష్మి వచ్చి ఏం జరిగింది, ఆమె కూతుళ్ళు, ఆమె అల్లుళ్ళు, వాళ్ళు అందరూ కూడా ఉపదేశం అయ్యి ఈ ధర్మంలో చేరినారు. కాబట్టి అలాగే ఒకరి ద్వారా ఒకరు చేరతారన్నట్టుగా దానికి సుకృత పుణ్య ఫల విశేషం ఉండాలి. అనంతకోటి జన్మాని ఆత్మజ్ఞానంతో లభ్యతే, ఆత్మజ్ఞానం అనంతాన్ని లభ్యతే పూర్ణబోధ అంటారు. కాబట్టి ఇట్లా వచ్చినటువంటి వాళ్ళం కూడా ఉపదేశం అయినామంటే మనలో ఉన్నటువంటి యొక్క ఉద్దేశాలన్నీ మారాలి, మన భావాలు మార్పు రావాలి, మనలో ఉన్నటువంటి నడక మార్పు రావాలి, మన బట్ట మారాలి, పొట్ట మారాలి, చూపు మారాలి, మాట మారాలి, ఏమి మన యొక్క నలుగురి భావనంతా మారాలి. మారితే ఊరు ఊరందరూ కూడా భక్తులు అయిపోతారు. కాదని కాదు, మనం ఉపదేశమైనామే కానీ ఉపదేశాలు కొత్తవి, ఉద్దేశాలు పాతవి. ఏం బాగుంటుంది? ఎవరికి నచ్చుతుంది అది? ఎవరికి నచ్చదు కదా. కాబట్టి అట్లనే మనం చెప్తారు పెద్దలు, ఏమి లక్ష్యశుద్ధి కలగాలంటే, చిత్తశుద్ధి కలగాలంటే లక్ష్యశుద్ధి కావాలి. లక్ష్యశుద్ధి కావాలంటే ఎట్లా కావాలి? గురువు చెప్పినటువంటి యొక్క మంత్రాన్ని మనము అక్షరానికి లక్ష జపం చేయాలి. ఇలా రాత్రి ఒక పెద్ద ఆయన మాట్లాడిండు, గురుమాన మంత్రం అంటే అది పనికిరాదు అన్నాడు. మీరు విన్నారో లేదో, విన్నా అంటే అది ఎంత దుర్మార్గమో మనం ఒకసారి అర్థం చేసుకోవాలి.
తిన్నావా అని చెప్పంటారంటే ఆయన ఏదో స్వర్గాన్ని తీసుకొచ్చి మనం అందరూ పెడుతూ పెట్టినట్టుగా మాట్లాడినాడు. కాబట్టి అటువంటివి కాకుండా మనమందరం కూడా మన పెద్దలు ఒక సోపానం ఏర్పాటు చేసినారు, అంటే ఒక క్రమశిక్షణ ఏర్పాటు చేసినారు, ఒక నియమావళి ఏర్పాటు చేసినారు. ఎక్కడికెళ్ళి ఎక్కడ బోధించాలి, ఎక్కడికెళ్ళి ఏది బోధించాలి, ఏం చెప్పినాక ఏం చెప్పాలి, ఏం చెప్పినాక ఏం చెప్పాలి, ఏం చెప్పినాక ఏం చెప్పాలి అని చెప్పాలి తెలియజేశారు. ఆ పద్ధతి ప్రకారంగానే మనం పోవాలి. పోతే మనము కలచేరుతాం. కింద మెట్లు ఎక్కని మేడపైకి 10 మెట్లు ఉన్నాయి. కింద మెట్టు ఎక్కని పై మెట్టు ఎక్కగలమా? ఎక్కుతామా? సాధ్యమా? కాదు. దానికి మాట్లాడితే ఎలా ఉంటుంది? కాబట్టి అది కరెక్ట్ కాదు. మనకు చెప్పినటువంటిది యొక్క పెద్దలు చెప్పినటువంటి విషయం ఏంటంటే మనకు మొట్టమొదట వాళ్ళు చెప్పినటువంటి బోధలో కొన్ని సబ్జెక్టులు, కొన్ని మెట్లు చెప్పినారు. ఆ స్టెప్ బై స్టెప్ మనం వెళ్తేనే కానీ మనం పైకి వెళ్ళలేము, లేకపోతే వెళ్ళలేము. అలాగే ఒక ఆయన కష్టపడి ఒక 20-30 లక్షలు సంపాదించుకొని ఒక మంచి ఆర్కిటెక్ట్ ఇంజనీర్ పిలిచి ఇల్లు కట్టుకోవాలని చెప్పని ప్రయత్నం చేసినాడు. అందరూ మంచి మంచి ఇల్లు కట్టుకున్నారు, నేను కూడా ఇల్లు కట్టుకోవాలని చెప్పని ఓ ఇంజనీర్ పిలిచి ఆయనతోటి ప్లానింగ్ చేయించి ఎస్టిమేట్ చేయించిండు. చేపిస్తే ఆయన అయ్యా ఇంత ఈ పద్ధతిలో ఇల్లు కడితే 2 బెడ్రూములు, ఒక కిచెను, ఒక హాలు ఈ విధంగా చేస్తే ఏమి ఈ ఇంటికి ఓ 30 లక్షలు అయితే అన్నాడు. అతను ఏమన్నాడంటే దాని పైన కడితే ఎంత అవుతుంది అన్నాడు. దాని పైన కడితే ఓ 15-20 లక్షలు అయిపోతుంది అన్నాడు. అయితే కిందికి వద్దు పైన కట్టి నాకు అన్నాడు. సాధ్యమా? అవుతుంది? అది కట్టించగలరా ఎవరైనా? అలా కాదు. ఇది మనకు ఈ బేస్ పునాది ఎంత గట్టిగా ఉంటే అంత పైన మనము ఏ మేడనైనా కట్టుకోవచ్చు. అందుకే దానికి ఒక పునాది వేసి ఒక మంచి సిలబస్ తయారు చేసి పెట్టారు మన పెద్దలు. దానికి కారకము, సాంఖ్యము, అమనస్కము, మహావాక్య నిర్ణయార్థము, పిండ బ్రహ్మాండ నిరూపణ, సప్తశకాత్మ నిరూపణ, ఆత్మవస్తు నిశ్చయము, దాని తర్వాత ఏమి తత్వమస్యాది మహావాక్యాలు తెలియజేసినాక ఇప్పుడు పరిపూర్ణ బోధ చెప్పినారు.